హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. నేను ఈరోజు మీకు మునుబులు రెసిపీని షేర్ చేస్తానండి. మేమైతే ఇక్కడ మునుబులు అంటాము, మామూలుగా దాన్ని జంతికలను లేకపోతే చక్కెరలను అంటారు. ముందుగా నేను మినపప్పును తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. అన్నీ ఒకే కొలతలు, ఒక గ్లాస్ తీసుకుంటే మినపప్పు, బియ్యం, ఆ తర్వాత పచ్చిశనగపప్పు, సగ్ సగ్గు బియ్యం అంటారు కదా, వాటన్నిటిని సేమ్ కొలతలతో తీసుకోవాలి. నేను అన్నిటినీ వేసుకొని ఫ్రై చేసేస్తున్నాను. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి దోరగా. వీటన్నిటిని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. వీటిని మిల్లులో పట్టించేస్తామండి, మెత్తగా పొడి పొడిగా వచ్చేసేయాలి. చూసారా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఈ పట్టించిన పిండినంతా ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. అందులో కొంచెం వామును వేసుకోవాలండి. వాము ఎంత ఉంటే అంత బాగుంటుంది టేస్ట్, అరుగుదలకు కూడా బాగా పనికొస్తుంది. ఈ మునుగులు బాగా కరకరలాడుతూ లోపల గుల్లగా మంచి టేస్టీగా ఉంటాయి. ఇట్లాగా చేతులతోనే నలుపుకుంటూ వామును వేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పును కూడా వేసుకుంటున్నానండి. తర్వాత సోడా ఉప్పును కూడా వేసుకుంటున్నాను. సోడా ఉప్పు వేసుకోవడం వల్ల లోపల గుల్లగా ఉంటుంది. అలాగే కొంచెం కారాన్ని కూడా వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా పిండికి కలిపి కలిసేలాగా కలుపుకున్న తర్వాత నీళ్ళను పోసుకొని ముద్దగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం మునుగు చిట్లు తీసుకుంటాం కదా, ఆ చిట్లులో దిగేలాగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒత్తేటప్పటికి మనకి కావాల్సిన ఎట్లాగా మునుగు చిట్లోంచి దిగుతుందో అట్లాగా కలుపుకోవడమే. నీళ్ళను వేసుకుంటా కలుపుకోవచ్చు. నేను ముందుగానే మునుగు చిట్లకి నూనెని అప్లై చేసేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా చేసుకున్న ఈ పిండిని చిట్లలోకి పెట్టుకోవాలి. అలాగే నూనె కూడా ఒక పక్క కాగుతూ ఉందండి. ఇలా నిండుగా నింపేసుకున్న తర్వాత మునుగులు ఒత్తేసుకోవడమే. చూసారా, ఇలా ఒత్తుతూ ఉంటే పడిపోతూ ఉండాలి అంత మనకి ఆ విధంగా పిండిని కలుపుకోవాలి. నూనెలో వేసేసుకున్నాము. చూసారా, ఇట్లాగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనకి మామూలుగా మునుగులు కాలిందో లేదో అని డౌట్ ఉంటుంది కదా, ఈ మునుగులు అలా అక్కర్లేదు. కాలిపోయినాయి అంటే బుడగలన్నీ ఆగిపోతాయి, అప్పుడు తీసేసుకోవడమే. అలాగైతేనే లోపల దాకా గుల్లగా బాగా కాగుతాయి. చూసారా, బుడగలు వస్తున్నాయి కదా, ఆ బుడగలు మొత్తం ఆగిపోయిన తర్వాత తీసేసుకోవడమే.
చూసారా ఎంత బాగా వచ్చినాయో? ఇట్లా నలుపుతూ ఉంటేనే పొడి పొడి అయిపోతున్నాయి. అలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.